పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎమ్మెల్యే ముదునూరు ప్రసాదరాజు ఓటమి భయంతో పనికిమాలిన రాజకీయాలకు పాల్పడుతున్నారంటూ మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు ఫైర్ అయ్యారు. janasena అభ్యర్థి బొమ్మిడి నాయకర్తో కలిసి నరసాపురం మండలం సరిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా బండారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఓడిపోతానన్న భయంతో నాయకర్ పేరు కలిగిన ఇద్దరితో ముదునూరి బలవంతంగా నామినేషన్లు వేయించి పోటీలో నిలబెట్టారంటూ మండిపడ్డారు. ఆయన ఎన్ని కుతంత్రాలు చేసినా ప్రజల చేతిలో ఓటమి తప్పదన్నారు. సిద్ధం పేరుతో నరసాపురంలో ముఖ్యమంత్రి నిర్వహించిన ఎన్నికల సభ అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు. ప్రజల్ని బెదిరించి ప్రలోభాలకు గురి చేసి సభకు తీసుకొచ్చిన జగన్ ప్రసంగం మొదలు పెట్టగానే మెల్లగా జారుకున్నారంటే ప్రభుత్వంపై ముదునూరికి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అర్థమవుతుందన్నారు. ఈ ప్రచారంలో మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు కూడా పాల్గొని నాయకర్ గెలుపు కోసం ఇంటింటా ప్రచారం చేశారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా పూర్తిగా ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు కొనసాగిందో ఆ యొక్క పరిపాలన మీద పూర్తిగా వ్యతిరేకత ప్రజలందరూ కూడా చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన నర్సాపురం నియోజకవర్గంలో కూడా చూస్తే కనుక ఇక్కడ స్థానికంగా ఏదైతే ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి ముదునూరు ప్రసాదరాజు గారు కూడా ఆయన యొక్క పరిపాలన పట్ల నర్సాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా విసుగెత్తిపోయి అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యి ఎప్పుడు ఈయన వెళ్ళిపోతాడా, ఎప్పుడు ఈయన దిగిపోతాడా అనే విధంగా నర్సాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి గల ఉదాహరణ నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పబ్లిక్ మీటింగ్ మన నర్సాపురంలో వేళ వాళ్ళు చాలా బలవంతంగా ఎవరు కూడా రాకపోయినప్పటికీ కూడా చాలా బలవంతంగా అనేక రకాలుగా ఎవరైతే ఆ యొక్క వాలంటీర్స్ ని రాజీనామాలు చేయించి వాళ్ళ చేత బలవంతంగా ఆ జనాల మొబిలైజేషన్ చేయించడం జరిగింది. అదేవిధంగా అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి దాదాపు అటు ఆర్థికంగా అదేవిధంగా అనేక రకాల బిర్యానీ ప్యాకెట్లు అన్ని ఇచ్చి ప్రలోభాలు పెట్టి వాళ్ళు బలవంతంగా తీసుకొచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం మొదలుపెట్టిన మరుక్షణమే వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్టర్ ఫెయిల్యూర్ అయింది యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన. దీనికి గల కారణం ఇంకా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ముఖ్యంగా నర్సాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక జగన్మోహన్ రెడ్డిని కానివ్వండి, ముదునూరు ప్రసాద్ని కానివ్వండి, ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చేయటం జరిగింది. మన నర్సాపురం నియోజకవర్గ ప్రజల్ని పూర్తిగా మోసం చేయడం జరిగింది. ఇప్పటికే మీరు చూస్తే కనుక జిల్లా కేంద్రం ఏదైతే నర్సాపురం రావాలో అది అనౌన్స్ చేసినప్పటికీ కూడా ఈ యొక్క ముదునూరు ప్రసాద్ దాన్ని ఉద్దేశపూర్వకంగా అక్కడ భీమవరం తరలించడం ద్వారా నర్సాపురం ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం, ద్రోహం చేసినటువంటి వ్యక్తి ప్రసాదరాజు. అదేవిధంగా ఇక్కడ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్ అయినప్పటికీ కూడా, మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినప్పటికీ కూడా దాన్ని కూడా దురుద్దేశంతో పాలకులు తరలించి అన్ని రకాలుగా కూడా మోసం చేశాడు. ఎక్కడ కూడా ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి లేదు. ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి అభివృద్ధి తప్పించి ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు యొక్క నాయకత్వంలో ఏ విధమైన అభివృద్ధి కూడా నరసాపురం నోచుకోలేదు. అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు, సాగునీరు సౌకర్యం సరిగ్గా లేదు. అదే విధంగా ఈ యొక్క సాగునీరు కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఎక్కడ కూడా లేదు. అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఎవరైనా ప్రశ్నిస్తే మటుకు వాళ్ళ మీద దౌర్జన్యంగా కేసులు ఈ రకంగా పెట్టించి ఐదు సంవత్సరాలు కూడా ఒక అహంకార పూరితమైనటువంటి పరిపాలన ఐదు సంవత్సరాలు ముదునూరు ప్రసాద్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తే కనుక ఇంత చేసి కూడా ఇప్పుడు మళ్ళీ అనేక రకాలుగా ప్రలోభ పెట్టడానికి లిక్కర్ ద్వారా వాళ్ళ గ్రామాల్లో కేసులు కేసులు లిక్కర్లు పురమాయించి వాళ్ళ జనాలందరికీ లిక్కర్ సప్లై చేసి వాళ్ళందరికీ లోపరుచుకోవడం, అదేవిధంగా వాళ్ళ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు కూడా అందరికీ కూడా వ్యక్తిగతంగా ఓటర్కి వచ్చి ఇచ్చే విధంగా వాళ్ళ ప్రలోభాలు పెట్టి వాళ్ళు ఓట్లు ఎంచుకునే విధంగా ఇన్ని రకాలుగా కుస్తీలు పడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళ నాయకుడి గారిని కూడా చూస్తే కనుక అదే పేరు మీద వేరే ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు తీసుకొచ్చి అదే నాయకర్ అనే పేరు తీసుకొచ్చి వేయించడం, ఇవన్నీ కూడా కుళ్ళు కుతంత్రాలు, ఈ యొక్క పనికిమాలిన రాజకీయాలన్నీ కూడా చేస్తున్నారు ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు. ఏవి అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మేము తిరుగుతున్నాం. వాళ్ళ ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా చాలా క్లారిటీగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజుని సాగనంపాలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలా. ఖచ్చితంగా ఏదైతే నాయకర్ గారు వాళ్ళ ప్రజల మధ్యలో తిరుగుతున్నారు, వాళ్ళు మేమంతా కూడా వాళ్ళ తెలుగుదేశం, bjp, janasena మేమందరం కూడా ఏకపక్షంగా వాళ్ళ నాయకర్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని మేము సమర్థిస్తూ మేమందరం కూడా వాళ్ళు తిరుగుతున్నాం. ప్రజల్లో అందరూ కూడా ఖచ్చితంగా నాయకర్ గారిని బంపర్ మెజారిటీ తోటి గెలిపిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన శ్రీనివాస వర్మ గారు ఎంపీ అభ్యర్థిగా ఆయన కూడా బంపర్ మెజారిటీ తోటి గెలిపిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎన్నికల్లో మన నర్సాపురం నియోజకవర్గం నుంచి మన బొమ్మ నాయకర్ గారు మంచి మెజార్టీ తోటి నెగ్గబోతున్నారు. అదేవిధంగా శ్రీనివాస వర్మ గారు కూడా మంచి మెజార్టీ తోటి నెగ్గబోతున్నారు. ఆ రకంగా ప్రజలందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం.